Hi friends, welcome to Jai Secret World. ఈ ప్రపంచంలో మన కళ్లకు కనిపించేది ఒక్క భాగమే, కానీ పురాణాల్లో, ఇతిహాసాల్లో కనిపించని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. దేవతలు, అసురులు, అహంకారం, ధర్మం, వినాశనం, కరుణ. ఈరోజు మీరు వినబోయే కథ కేవలం ఒక యుద్ధగాథ కాదు. ఇది మనిషి అహంకారానికి వచ్చిన పతనం, ధర్మానికి వచ్చిన విజయం. ఇది శివుడినే ఎదిరించిన ఒక అసురుడి కథ, జలంధరుడు. శివ మహాయుద్ధం. ఈ విశాలమైన బ్రహ్మాండంలో సృష్టి, స్థితి, లయమడు ఒకే శక్తిగా ఉన్నవాడు శివుడు. ఆ శివుడినే ఎదిరించిన ఒక అసురుని కథ ఇది. ఒకప్పుడు స్వర్గలోకం ప్రశాంతంగా ఉండేది. ఇంద్రుడు తన సింహాసనంపై అహంకారంతో కూర్చున్నాడు. దేవతలు తమ శక్తి శాశ్వతమని భావించారు. అదే సమయంలో సముద్ర గర్భం నుంచి ఒక అపారమైన తేజస్సు పైకి లేచింది. ఆ తేజస్సు ఒక రూపం దాల్చింది. అదే జలంధరుడు. అతని ఎదుగుదలతో సముద్రం ఉప్పొంగింది. ఆ భూమి కంపించింది. ఆకాశం భారంగా మారింది. ఆ జలంధరుడి దాడికి ఇంద్రుడు ఓడిపోయాడు. వరుణుడు పారిపోయాడు. అగ్ని దేవుడు తన తేజస్సును కోల్పోయాడు. స్వర్గం కంపించింది. దేవతల హృదయాల్లో భయం నిండింది. అప్పుడు దేవర్షి నారదుడు వారి ముందుకు వచ్చాడు. మీరు శక్తితో కాదు, శివుని కృపతోనే గెలుస్తారు అని చెప్పాడు. నారదుడు జలంధరుడి సభకు వెళ్లాడు. అసురసేనల గర్జనల మధ్య బంగారు సింహాసనంపై జలంధరుడు కూర్చున్నాడు. అతని చూపులో గర్వం, మాటల్లో అహంకారం. నారదుడు ఇలా ప్రశ్నించాడు, ఈ లోకంలో శివుని నివాసమైన కైలాస వైభవానికి సమానమైనది ఏదైనా ఉందా? ఆ మాట జలంధరుడి హృదయంలో అగ్ని రాజేసింది. అతడు తన అపారమైన సంపదను చూపించాడు. ఓ తన రాజ్యాన్ని చూపించాడు. ఓ తన భార్య తులసిని చూపించాడు. కాని నారదుడు నెమ్మదిగా అన్నాడు, నీ భార్య ఎంత గొప్పదైనా శివుని భార్య పార్వతి సమానంగా ఉండదని. ఆ మాటలు జలంధరుడి బుద్ధిని కాల్చేశాయి. కోపంతో మండిపోయిన అతడు తన దూత రాహువును పంపాడు. శివుడిపై ఘోరమైన నింద వేశాడు. ఆ మాట కైలాసాన్ని కంపించింది. ఓ శివుని నుదుటి నుంచి భయంకరమైన కృత్తిముఖం ఉద్భవించింది. అది రాహువును సంహరించింది. ఓ ఇక యుద్ధం తప్పలేదు. శివుడు కైలాసాన్ని విడిచిపెట్టి మానస సరస్సు సమీపానికి వచ్చాడు. నంది ముందుకు దూసుకెళ్లాడు. అసురసేన చెల్లా చెదరైంది. అయినా జలంధరుడు వెనక్కి తగ్గలేదు. యుద్ధానికి బయలుదేరే ముందు శివుడు పార్వతిని హెచ్చరించాడు. అసురులు మాయరూపంలో రావచ్చు, జాగ్రత్త. అయినప్పటికీ జలంధరుడు శివుడి రూపం ధరించి పార్వతి దగ్గరకు వచ్చాడు. కాని దేవిశక్తి ఆ మాయను వెంటనే గుర్తించింది. ఆమె ఉగ్రరూపం ధరించింది. జలంధరుడి మోసం బయటపడింది. అసలు నిజం ఒక్కటే, జలంధరుడి శక్తి రహస్యం, అతని భార్య తులసి పాతివ్రత్యం. ఈ నిజం బయటపడినప్పటికీ జలంధరుడి అహంకారం తగ్గలేదు. నేను శివుని నుంచే పుట్టాను అనే భావన అతడిని మరింత అంధుడిని చేసింది. ప్రకృతి కూడా రాబోయే పరిణామాన్ని సూచించినట్టు మారింది. ఆకాశం భారంగా మారింది. ఓ గాలి దిశ మార్చుకుంది. దేవతలు విష్ణువును శరణు కోరారు. విష్ణువు మోహిని రూపం ధరించాడు. జలంధరుడి రూపంలో తులసి వద్దకు వెళ్లాడు. ఆ ఒక్క క్షణంలోనే జలంధరుడి అమరత్వం కరిగిపోయింది. ఓ తులసి నిజాన్ని గ్రహించింది. విష్ణువును శపించింది. ఓ తానే అగ్నిలో లీనమైంది. ఆ త్యాగంతో తులసి ఒక పవిత్ర మొక్కగా మారింది. పవిత్రతకు ప్రతీకగా నిలిచింది. ఆ క్షణం నుంచే జలంధరుడి శక్తి క్షీణించింది. అయినా అతని అహంకారం తగ్గలేదు. చివరి యుద్ధం ప్రారంభమైంది. ఆకాశం నల్లబడింది. ఆ భూమి కంపించింది. శివుడు తాండవం ప్రారంభించాడు. వీరభద్రుడు అసురసేనను చీల్చాడు. జలంధరుడు శివుడి ఎదుట నిలబడ్డాడు. ఇప్పటికే అతని బలం కరిగిపోతోంది. అయినా గర్వం అతన్ని విడిచిపెట్టలేదు. చివరకు శివుని త్రిశూలం జలంధరుడి హృదయంలో దూసుకెళ్ళింది. పడిపోతూ జలంధరుడు ఇలా అన్నాడు, నన్ను చంపింది నా తండ్రే. ఆ మాటతో శివుడి హృదయం కరిగిపోయింది. అహంకారాన్ని మాత్రమే సంహరించాడు, ఆత్మను కాదు. ఓ తన శక్తి నుంచే పుట్టిన జలంధరుడికి శివుడు మోక్షం ప్రసాదించాడు. అతని ఆత్మ శివలో లీనమైంది. యుద్ధం ముగిసిన తర్వాత కూడా శివుడు అదే స్థలంలో నిలబడ్డాడు. అది విజయోత్సవం కాదు, అది సమతుల్యతకు వచ్చిన క్షణం. ఓ జలంధరుడి శరీరం ఐదు మహాభూతాలుగా కరిగిపోయింది. భూమిలోకి అతని బలం, నీటిలోకి అతని ప్రవాహం, అగ్నిలోకి అతని తేజస్సు, గాలిలోకి అతని శ్వాస, ఆకాశంలోకి అతని అహంకారం. అతడు నశించలేదు, ప్రపంచంలో కలిసిపోయాడు. ఫ్రెండ్స్, ఈ కథ కేవలం పురాణం కాదు. ఇది మన జీవితానికి అద్దం. మనలో కూడా ఒక జలంధరుడు ఉన్నాడు. మన గర్వం, మన మాట, మన శక్తి మీద మనకే ఉన్న మోజు. అవి నియంత్రణ దాటినప్పుడు మనలోని శివుడే మనకెదురుగా నిలబడతాడు. అది శిక్ష కాదు, అది సరిదిద్దడం. అహంకారం కరిగిన రోజే మనలో శాంతి పుడుతుంది, మనలో స్పష్టత వస్తుంది, మనలో శివుడు వినిపిస్తాడు. మీకు ఈ కథ నచ్చితే ఒక లైక్, మీ ఆలోచనను కదిలిస్తే ఒక షేర్. ఇలాంటి లోతైన పురాణ గాథల కోసం JaiSecretWorld ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక అద్భుతమైన కథతో త్వరలో కలుద్దాం. అంతవరకు ఓం నమః శివాయ.